జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల ఎనభై నాలుగవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు ఆయురారోగ్య సంపత్తి. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం ఆయురారోగ్య సంపత్త్యై నమః, ఇది మంత్రరూపం. ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము సంపదగా అనుగ్రహించు తల్లి అని అర్థం. సాధారణంగా మనందరం కూడా ఏం తప్పు చేస్తుంటామంటే, మంచిగా ఆరోగ్యము, వయసు ఉన్నప్పుడంతానేమో విపరీతంగా డబ్బు కోసం వెంట పడతాం, విపరీతంగా. ఓ ఒక వయసు వచ్చేసాక ఆ సంపాదించిన డబ్బునంతా కూడా తిరిగి మళ్ళా ఆరోగ్యం కోసం ఖర్చు పెడుతూ ఉంటాం కదా. కానీ ఈ విశ్వంలో పరమాత్మ అన్ని ఐశ్వర్యాల కంటే గొప్ప ఐశ్వర్యంగా మనకు అనుగ్రహించింది ఏంటంటే ఆరోగ్యం. కానీ ఉన్నటువంటి ఆరోగ్యాన్ని ఏం చేసుకునికండి అంటాం. అగో ఆ మిద్దెలు కావాలి, ఆ మేడలు కావాలి, ఆ కార్లు కావాలి, ఆ నగలు కావాలంటాం. లోపలంతా రోగాలు పెట్టుకొని పైన ఎన్ని నగలేసుకున్నా ఎదుటి వాళ్ళ కోసమే తప్ప వాడికి ఆనందం లేదండి కదా. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యము అని అంటారు. ఆ భాగ్యం ఎప్పుడు తెలుస్తుంది దాని విలువ అంటే అది కోల్పోయిన నాడు తెలుస్తుంది. ఒక్క చెయ్యి పట్టి భుజం నొప్పి పట్టిందనుకోండి, మెడ పట్టిందనుకోండి, ఆ రోజంతా కదలకుండా ఎంత ఇబ్బంది పడతారో ఆ బాధ అనుభవిస్తే కానీ తెలుస్తుంది, అయ్యో ఇంతకాలం ఎంత చక్కగా మనం తిరిగాము చేసాము అని అనిపిస్తుంటుంది. అలాగే ఇప్పుడు ధన్వంతరి జయంతి కూడా మనం అక్షయ తృతీయ అంటాం కదా. అది మనకి గోల్డ్ జ్యువెలరీ షాపుల వాళ్ళ మ్యానిపులేషన్స్ తోటి ఆ రోజు బంగారం కొనుక్కోవాలి బంగారం కొనుక్కోవాలి అనేది తయారైంది. కానీ అసలు వాస్తవానికి ఏంటి ఆ రోజు అంటే ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి ధన్వంతరి శ్రీమన్నారాయణ యొక్క రూపం అవతరించినటువంటి రోజు అనమాట. అమృత కలశాన్ని పట్టుకొని అవతరించిన రోజు అది అక్షయ తృతీయ. అది అనంతమైన సంపదల్ని ఇచ్చే సంపద అంటే ఏంటంటే ఆరోగ్యం అని అర్థం అనమాట. కనుక మనం పత్ సంపత్తి అంటాం. పత్తి అంటే కూడా జ్ఞానం అని అర్థం. ఆరోగ్యము, జ్ఞానము ఈ రెండే కావాలన్నమాట మనకి. సరే, ఇక ముందుకెళ్దాం, నామాన్ని పలుకుదాం పదకొండు సార్లు. ఓం ఆయురారోగ్య సంపత్త్యై నమః. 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 ఓం ఆయురారోగ్య సంపత్త్యై నమః.
ఓం ఆయురారోగ్య సంపత్యై నమః. ఓం ఆయురారోగ్య సంపత్యై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
దేవా శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర ఉత్తరాషాఢ నక్షత్రం, తర్వాత చంద్రగ్రహం, తర్వాత ఆశీర్వచనం. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం తిరుచానూరు అమ్మవారు పద్మావతి అమ్మవారి యొక్క నక్షత్రం. ఆవిడ యొక్క అనుగ్రహం వల్ల, నా జన్మాంతర పుణ్యం వల్ల బ్రహ్మశ్రీ వేదమూర్తులైన లంక వెంకట సుబ్రహ్మణ్యం ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కార్యనిర్వహ తిరుపతి తిరుపతి దేవస్థాన కార్యనిర్వహణాధికారిగా ఉన్నప్పుడు ఈ ఉత్తరాషాఢ నక్షత్రానికి శ్రౌతయాగాలు ఏర్పాటు చేశారు. బ్రహ్మశ్రీ రెండు చేతుల కృష్ణయాజులు గారు నిర్వహిస్తూ ఉంటే దాంట్లో నిర్వహింపజేసే భాగ్యం నాకు నా జన్మాంతరమైన పుణ్యం వల్ల, మా గురువుల అనుగ్రహం వల్ల కలిగింది. యజ్ఞోవే విష్ణు విష్ణువే యజ్ఞోవే విష్ణు యజ్ఞమే విష్ణు స్వరూపం, విష్ణువే యజ్ఞం. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దివ్యానుగ్రహం కలగాలని చెప్పి ఆకాంక్షిస్తూ, అలాగే శ్రీ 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 జగద్గురు కంచికామకోటి పీఠాధీశ్వరులు శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క నక్షత్రం ఇది. వారి యొక్క దివ్యానుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుఖ సంతోషంతో ఉండాలని ఆకాంక్షిస్తూ ముందర ఉత్తరాషాఢ నక్షత్రం. ఓం తన్నో విశ్వే
ఉపశృण्वन्तु దేవాః తతశాఢా అభిసంయంతు యజ్ఞం తన్నక్షత్రం ప్రథతాం పశుభ్యః కృషిర్వృష్టిర్యజమానాయ కల్పతాం శుభ్రా కన్యా యువతయः సుభేజసः కర్మకృతः సుకృతో వీర్యావతేః విశ్వాన్ దేవాన్ హవిషా వర్ధయంతి షాఢాః కామముపయాంతు యజ్ఞం
విశ్వే వై దేవాః కామయంత
అనవదీయంతే ఏమేతి తేతం విశ్వేభ్యో దేవేభ్యో షాఢాభ్యశ్చ నందనవమన్న తతో వైతేన పదయ్యమన్ అనపదయ్యగో అవైతి తేతేన అభిజాయతే.
యోధేన దేవం శ్రోత్రజుహోతి.
విశ్వేభ్యో దేవేభ్య స్వాహా షాఢాభ్య స్వాహా అనపజయ్యాయ స్వాదిత్యై స్వాహేతి.
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత ఉత్తరాషాఢ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
చంద్రగ్రహం. ఓం ఆప్యాయస్వ సమేతే విశ్వరస్వామవిష్ణయం బలానాయస్య సంగతే అప్సు మే సోమాప్రవీనంతర్విశ్వాని భేషజ అగ్నించ విశ్వశంభవమావిష్ట విశ్వభేషజీ గౌరీనాయ సజలాని
సమేతే విశ్వరస్వామవిష్ణయం భవరాజస్య సంగతే అప్సుమే సోమా ప్రవీణంతర్విశ్వాని భేషజా అగ్నించ విశ్వశంభవమావిష్ట విశ్వభేషజీ గౌరీనాయ సజలాని సత్యేకపదే
ఏకపదే ద్విపదే
సత్యేకపదే ద్విపదే
ద్విపదే సాచతుష్పదే
సాచతుష్పదే అష్టాపదే
చతుష్పదే
అష్టాపదే నవపదే బభూవసే సహస్రాక్షరా పరమేభ్యోమన్.
నవపదే బభూవసి సహస్రాక్షకా పరమేభ్య.
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత చంద్రగ్రహానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
ఓం నమస్తారాయ దారాయ నమో నమస్తారాయ నమో నమస్తారాయ నమో నమస్తారాయ నమః.
నమో నమస్కారాయ నమో నమస్కారాయ నమో నమస్కారాయ నమః. తారాయ నమో నమస్కారాయ తారాయ నమః శంభవే శంభవే నమస్కారాయ తారాయ నమః
తారాయ నమో నమస్తారాయ దారాయ నమః శంభవే శంభవే నమస్త తారాయ నమః శంభవే నమః శంభవే శంభవే నమో నమః శంభవే శంభవే నమః శంభవే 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 శంభవే
నమః శంభవే శంభవే నమో నమః శంభవే చ శంభవే నమో నమః శంభవే శంభవే చ శంభవే శంభవే చ మయో భవే మయో భవే చ శంభవే శంభవే చ మయో భవే శంభవ ఇతి శంభవే చ మయో భవే మయో భవే చ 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 మయో భవే మయో భవే చ నమో నమశ్చ మయో భవే మయో భవే చ నమః మయో భవ ఇతి మయः భవే చ నమో నమశ్చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ నమః శంకరాయ నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ చ నమః మయస్కరాయేతి మయః కరాయ చ నమో నమశ్చ నమః శివాయ శివాయ నమశ్చ నమః శివాయ నమః శివాయ శివాయ నమో నమః శివాయ చ శివాయ నమో నమః శివాయ చ శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ శివాయ చ శివతరాయ చ శివతరాయ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ.
శివతరాయ చ శివతరాయ శివతరాయ చ నమో నమశ్చ శివతరాయ శివతరాయ చ నమః శివతరాయేతి శివాయ
శివతరాయ
చ నమో నమశ్చ నమస్తేభ్యాయ తీర్థాయ నమశ్చ నమస్తేభ్యాయ.
అపాయో
యజ్ఞయోరసః తమహమస్మాంశ్యాయణాయ ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి.
శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత పూర్వాషాఢ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ ఆదిదేవతా ప్రత్యధిదేవతా సహిత ఉత్తరాషాఢ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత చంద్రగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళేశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విద్యా భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
దేశోయం నిరుపద్రవోస్తు.
తథాస్తు.
విశ్వస్య కళ్యాణమస్తు.
తథాస్తు.
సర్వే జనాః సుఖినో భవంతు.
తథాస్తు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
తథాస్తు.
భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు.
తథాస్తు.
విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం గోవిందం దధివామనం. గోవిందం దధివామనం. శివరామ గోవింద
గోవింద నారాయణ మహాదేవ
శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ.
శివరామ గోవింద నారాయణ మహాదేవ.